చెప్దాం, పేరు చెప్పు. చాలా దురదృష్టకరమైన విషయం, ప్రభుత్వ హాస్పిటల్స్లో ఇంత నిర్లక్ష్య వైఖరి మరి చాలా కాలం నుంచి నడుస్తుంది. గత ప్రభుత్వంలో కూడా నేను చాలా మాటలు ప్రతి ప్రజాప్రతినిధులు చెప్పాను, అక్కడ ఎవరు పట్టించుకోలేదు. ఈరోజు మరొక అమ్మాయి, అమ్మాయి పేరు ఏం పేరు చనిపోయిన అమ్మాయి శ్యామల, ఆమె డెలివరీకి వస్తే వాళ్ళ డాక్టర్ల నెగ్లిజెన్స్ ఆమె చనిపోయింది రాత్రి. అదేవిధంగా జిల్లాల నుంచి కూడా ఒక అమ్మాయి ఈరోజు చనిపోయింది రాత్రి, రాత్రి చనిపోయింది, బాబు చనిపోయాడు. మరి ఇది ఒక్కటే కాదు, చాలా రోజుల నుంచి నేను చూస్తున్నాను చాలా మంది చనిపోతున్నారు. వీడేం పెద్ద ట్రీట్మెంట్ కనబడలే. ఒక దిక్కు ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, మరి గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ కూడా పేద ప్రజలకు అందుబాటులో ఉండాలి అని ఆయన చెప్తూనే ఉన్నాడు. మన ప్రాంతం ముఖ్యమంత్రి గారు కాబట్టి పెద్దలు మన ఎమ్మెల్యే గారు నారాయణ రెడ్డి గారు కానీ, మల్లు రవి గారు కానీ, వీళ్ళందరూ కూడా హాస్పిటల్స్ అందుబాటులోకి రావాలి. నూరు బెడ్ల వంద వంద బెడ్ల హాస్పిటల్ కూడా ఇక్కడ శాంక్షన్ చేయబడ్డది. మరి ఇంత ఇంతమంది దామోదర నరసింహ నరసింహ గారు వీళ్ళందరూ కూడా కల్వకుర్తికి ఒక మంచి పేదవారికి పేద అందరికీ కూడా అందుబాటులో ఉండాలి, మరి ఈ విధంగా ఉండాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్న శ్రమంతా ఇక్కడ బూడిదలు పోసే పని అయిపోయింది. చాలా కాలం నుంచి ఇక్కడ డాక్టర్స్ అందరూ ఉన్నారు, మరి స్టాఫ్ ఎవరెవరో తెలియదు నాకు. ఎంతమంది చనిపోయారు ఈ మధ్యలో. నిన్న మొన్న ఎవరన్నా హార్ట్ అటాక్తో వస్తే ఒక్క నిమిషంలో చనిపోతున్నారు, ఇక్కడ ఏ ట్రీట్మెంట్ లేదు. ఇంకేదైనా కడుపు నొప్పితో వస్తే ఒక్క నిమిషాలు ప్రైవేట్ హాస్పిటల్ కన్నా వాళ్ళు పంపించుకుంటారు, లేదా హైదరాబాద్ కన్నా రెఫర్ చేస్తారు. ఎంతమంది చచ్చిపోయారు ఈ మధ్యకాలంలో. ఇది ఒక చాలా భయంకరమైన ఒక స్కామ్ ఇది. ఇదంతా కూడా మొదటి నుంచి నడుస్తుంది. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ హాస్పిటల్ ఒక ప్రైవేట్ ఇంట్రెస్ట్గా మార్చి పారేసి ఓన్లీ డబ్బు సంపాదనకే ఉంది కానీ పేదవాళ్ళకు మాత్రం అందుబాటులో లేదు. ఇది మాత్రం నేను తప్పనిసరిగా నీ ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ, ఎంపీ గారి దృష్టికి కానీ, ముఖ్యమంత్రికి, ఇన్ఛార్జ్ మంత్రి దామోదర్ నరసింహారావు గారి దృష్టికి నేను తీసుకుపోతానన్న విషయాన్ని మీకు మనవి చేస్తున్నాను. మరి నిన్న మొన్న ఎన్నో సంఘటనలు జరిగాయి. మా ఎలికట్టెల పాపం ఆంజనేయులు గౌడ్ అనే పిల్లాడు, పదేళ్ళ పిల్లాడు, రెండు మూడు సంవత్సరాల క్రితం సుస్తైతే హాస్పిటల్ తిరిగాడు, మొత్తం కలుపుకుంటూ తిరిగితే వాడు మాకు ఫోన్లు చేయలే రాత్రి కూడా. ఎందుకని పన్నెండు గంటల వరకు ఎవ్వరు దొరకాలి, ఆ పిల్లాడు చచ్చిపోయాడు. ఇట్లా ఎంతమంది చచ్చిపోయారు. అరే నిన్న నిన్న మొన్న ఇక్కడ ఏది లేదు మందులు.
ఈడ పెట్రోల్ బంక్లో ఒక మైనార్టీ బాబు మన ఇంట్లో పెరిగిన అబ్బాయి పేరు మర్చిపోతున్నా, అతను అతను హార్ట్ అటాక్ వస్తే ఏ ట్రీట్మెంట్ చచ్చిపోయాడు, నలభై ఏళ్ళ పిల్లాడు. ఎంతమంది ఇట్లా చచ్చిపోయారు చెప్పండి. అరే ఆమనగల్ల బుగ్గయ్య గౌడు ఒక ఒక మాజీ సర్పంచ్, మాజీ సర్పంచ్ మండల ప్రెసిడెంట్ చేసిన వ్యక్తి హార్ట్ అటాక్ వస్తే రెండు గంటలు ఎక్కువపల్లి నుంచి ఆమనగల్ మొత్తం తిరిగిన ఒక్కటి కూడా ట్రీట్మెంట్ జరగలేదు. ఆయన చనిపోయాడు, హైదరాబాద్ కూడా చనిపోయాడు. ఎంతమంది చనిపోయారు? ఏదన్నా హాస్పిటల్కి వచ్చేది పెద్ద తాలూకా సెంటర్. ఎన్నో సంవత్సరాల కింద, కొద్ది యాభై సంవత్సరాల కింద మా మా నాన్నగారు ఒక మరి హార్ట్ అటాక్ వస్తే ఇక్కడ దయాకర్ రెడ్డి ఒక డాక్టర్ ఇరవై నాలుగు ఇంజక్షన్ ఇచ్చి గంటల తర్వాత ఇరవై నాలుగు ఇంజక్షన్ ఇచ్చి బ్రతికించాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే యాభై సంవత్సరాల కింద అంత మంచి ట్రీట్మెంట్ జరిగితే ఇంత హై టెక్నాలజీ పెరిగిపోయింది, ఇంత మంచి టెక్నాలజీ పెరిగిపోయింది, ఇన్ని వసతులు కల్పించారు. ఇప్పుడు బతికించలేకపోతున్నాం అంటే దురదృష్టకరం. నేను ఒక్కటి మాత్రం నేను నేను హైకమాండ్కు అందరికీ మొత్తం ముఖ్యమంత్రి గారితో సహా ఎమ్మెల్యే గారికి, నేను ఎంపీ గారికి, మా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర నరసింహ గారికి, ఆయన ఆయన మన విద్యాశాఖ మంత్రి, వీళ్ళందరి మన వైద్యశాఖ మంత్రి, వీళ్ళందరికీ మనవి చేస్తున్నారు. ఇక్కడ ఒక పెద్ద స్కామ్ ఉంది. అరే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నటువంటి డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ ఎక్కడ ప్రైవేట్ పని చేయకూడదని వాళ్ళకు ఒక గైడ్ లైన్స్ ఉన్నాయి. కల్వకుర్తిలో ఏమైంది? ఎన్ని సంవత్సరాలు డాక్టర్స్ ఇట్లే ఉంటారు, ఎన్ని సంవత్సరాలు ఇక్కడ స్టాఫ్ ఇక్కడే ఉంటారు, మొత్తం ప్రైవేట్ హాస్పిటల్ కట్టుకున్నారు, మొత్తం డబ్బు దాపేస్తారు. ఎవరైనా వస్తే ఒక్క నిమిషాల ప్రైవేట్ హాస్పిటల్ రెఫర్ చేస్తారు. అరే మొన్న నిన్న మొన్న ఎన్ని సంఘటనలు. నేను నేను మొత్తం మా మా దగ్గర సత్యం ఉన్నాడు ముదిరాజ్, ఆయన చిన్నారిని తీసుకొస్తే ఇదే హాస్పిటల్ నాలుగు నెలల కింద వాడికి ఓ లక్ష లక్షన్నర రూపాయలు అడిగారు ప్రైవేట్ హాస్పిటల్, ఇది తీసుకొచ్చినాం. అయితే నేను లక్ష రూపాయలు ఇస్తానే ఒక డాక్టర్ చెప్పినా, నేను డాక్టర్ పేరు వద్దు ఇప్పుడు, నేను పంపిస్తా పోయి ఎట్లా చేయండి అని. వాళ్ళకి వచ్చేపటి తర్వాత చచ్చిపోతారు పోయే పది రెండు గంటలు పంపి అంటే నేను ఉస్మాన్ హాస్పిటల్కి ఫోన్ చేసి అక్కడ మాట్లాడి సూపరింటెండెంట్తో అక్కడికి పంపిస్తే ఆయన బతికిడి నాలుగు నెలల బాగున్నాడు. ఇట్లా ఎన్ని కేసులు పోయినాయి, ఎన్ని కేసులు మీరు పాలు. అరే ఎన్ని అసలు మందులు ఎవడైనా వస్తే మా దగ్గర మందులు లేవు, ఎవడైనా వస్తే మా దగ్గర ఎక్విప్మెంట్ లేదు, మా దగ్గర వస్తే ఏం ఫెసిలిటీస్ లేదు. ప్రైవేట్ హాస్పిటల్ ఫెసిలిటీస్ ఉంటాయి. ప్రైవేట్ దందా చేసుకునేటువంటి డాక్టర్స్ అందరినీ కూడా ఇక్కడ నుంచి తీసేయాలి. ఈ మొత్తం డ్యూటీని మర్చిపోదు. పేదవారికి అందుబాటులో లేకపోతే ఏ ప్రభుత్వం కూడా మరి బాధ్యత వహించి తీరాలి. రేవంత్ రెడ్డి గారు చాలా చాలా సీరియస్గా ఉన్నారు ఈ విషయంలో, ఎమ్మెల్యే గారు సీరియస్గా ఉన్నారు. తర్వాత మరి ఎంపీ గారు గారు చాలా మాట వైద్య శాఖ మంత్రి కూడా ఆయన ఒకే మాట చెప్తున్నాడు, ఎక్కడ అవినీతి జరిగినా పేదవారికి వైద్య శాఖ అందుబాటులో లేకపోతే, వైద్య అందుబాటులో లేకపోతే మేము ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదంటున్నారు. అందుకే నేను మన ఎముక యాదమ్మ జిల్లాలో రాత్రి చనిపోయింది, పిల్లాడు చనిపోయాడు, డెలివరీలో సరిగా లేదు. ఎన్ని ఎన్ని అబౌట్ ఇట్లా ఎంతమంది చనిపోయారు, ఈ విధంగా ఎంతమంది చనిపోతున్నారు. అరే రాత్రి కనీసం సీరియస్గా ఉంటే, మా అబ్బాయికి సీరియస్గా ఉంటే బ్లడ్ లేదు, సరే బెడ్ యొక్క నారకాలు పంపించారు. ఈడ అసలు ఒక అంబులెన్స్ కూడా అందుబాటులో లేదు. ఆ అంబులెన్స్ సరే ఐదు వేలు కాబట్టి పదివేలు ఇస్తాం కానీ అది కూడా లేదు.
మళ్ళా ఎవరు లేకుండా కూడా ఆపరేషన్స్, భర్త లేక భర్త సంతకాలు కావాలి, అన్ని కావాలి ఆపరేషన్స్. ఏదో విధంగా అంత మోసాలతో అక్రమంతో అన్యాయమైనటువంటి హాస్పిటల్ మంచి చేయాలి. వంద హాస్పిటల్ కట్టని, రెండు వందల హాస్పిటల్ కట్టని మేము ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి, దామోదర నరసింహ గారికి, మల్రావు గారికి నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నా. మీరు అత్యంత మంచి నూరు నూరు బెడ్ల హాస్పిటల్ ఇచ్చిండ్రు, మీ బాగానే ఉంది. కానీ ఒక చైన్ వేస్తే దాంట్లో ఉన్నటువంటి మొత్తం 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 చీడ పురుగులు అన్ని చంపేయాలి, లేకపోతే చైన్ కాదు. అదేవిధంగా ఈ హాస్పిటల్లో ప్రక్షాళన జరిగి తీరాలి. మరి మేము పదహైదు రోజుల లోపల ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ప్రైవేట్ల ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నటువంటి డాక్టర్స్ అందరినీ కూడా మీరు బయటికి పంపించి, మీరు మీరు బయటికి పంపించి పంపించి మీరు కొత్త డాక్టర్స్ ఇక్కడ అపాయింట్ చేయాలి. ఇది యొక్క ఈ కేసు మీద రాత్రి జరిగిన ఒక సంఘటన, ఈ యొక్క అమ్మాయి కేసు, ఇవన్నీ కూడా న్యాయ విచారణ జరగాలి. ఏదన్నా కేసు కానీ ఎవడో చచ్చిపోని పోలీసు వాళ్ళు అందరూ కలిసి ఒక్క నిమిషంలో దాన్ని తస్వే చేస్తారు, పైసలు ఇప్పిస్తారు అయిపోయి. ఈ డబ్బుని పేరుకి మనుషుల్లో వెలకట్టొద్దు. ఎక్కడ మనుషుల్ని వెలకడితే ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. ఈ యొక్క న్యాయం జరగాలి. డ్యూటీ డాక్టర్ ఎవరు, ఈ ఎంక్వైరీ పై నుంచి ఎంక్వైరీ జరగాలి. వీళ్ళు వీళ్ళు ఎంక్వైరీ చేసుకొని కేసులు క్లోజ్ చేసి పారేస్తారు. అట్లా కాదు, ఇది పైన ఎంక్వైరీ జరగాలి. నేను ఇప్పుడే నేను నేను మినిస్టర్ గారితో మాట్లాడతా, అందరితో ఎమ్మెల్యే గారితో మాట్లాడి, ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఇవాళ పొద్దున్నే ఫోన్ చేస్తే అసెంబ్లీ ఉన్నారు మరి, కాబట్టి ఆయనతో మాట్లాడి దీనిపై ఒక సమగ్రమైన విచారణ జరిపించి ఇది న్యాయం చేయాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. మేమందరం కూడా ఏదేమైనా బాధితులకు న్యాయం చేసి తీరాలి. ఏ విధమైనటువంటి గవర్నమెంట్ సాయం చేయాలి అందరికీ మేము ఎమ్మెల్యే గారితో, ఎంపీ గారితో, మంత్రి గారితో, మన ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయి ఈ బాధితులకు అందరూ కూడా మేము వారికి ఆర్థిక సాయం కానీ ఇంకే విధమైనటువంటి గవర్నమెంట్ పరంగా సహాయం చేయడానికి పూర్తి ప్రయత్నం చేస్తామని తెలుపుతూ ఈ యొక్క హాస్పిటల్ను సమగ్రంగా ప్రక్షాళన చేసి తీరాలని, సమగ్రమైనటువంటి ప్రక్షాళన చేయాలని నేను మీ అందరికీ మీ ద్వారా పత్రికా విలేకరులు మాట్లాడుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. మరి వాళ్ళ బా వాళ్ళ యొక్క బాధను అర్థం చేసుకొని ఈ దేనిపై దేనిపై సానుకూలంగా అందరూ స్పందించాలని నేను మనం చేసుకుంటున్నాను.
Shekhar, Talakondapalli mandal, Rampur village, Rangareddy district sir మాది. అయితే మా భార్యని సోమవారం రోజు హాస్పిటల్లో అడ్మిట్ చేసిన సార్. సిజరీన్ చేయాలంటే డెలివరీ కోసం చేసిన చేసిన తర్వాత మంగళవారం రోజు చేద్దామని అడ్మిట్ చేసుకున్నారు సార్. రోజు నైట్ ఇంట్లోనే ఉంచుకున్నారు. అయితే మీకు బ్లడ్ లేదు, బ్లడ్ తీసుకొస్తే ఆపరేషన్ చేస్తా లేకపోతే చేయను అని చెప్పింది సార్ మేడం. సరే అని బ్లడ్ కోసం నేను వెళ్ళా సార్ నాలుగు బ్లడ్ తీసుకొని వచ్చేసరికి ఆపరేషన్ చేసేసింది సార్ మేడం. చేసేసి జనరల్ వార్డులోకి వేసింది. వేసిన తర్వాత నేను వచ్చిన తర్వాత బ్లడ్ అంతకంటే ముందు స్టాక్ తెప్పించింది ఒక రోజు, మేము అడ్మిట్ అయిన రోజు ఆ స్టాక్ బ్లడ్ పెట్టింది. నేను తెచ్చిన బ్లడ్ పెట్టలే. అయితే టెంపరేచర్లో పెట్టారు నన్ను నేను తెచ్చిన బ్లడ్. అయితే కరెక్ట్ ట్రీట్మెంట్ అందకపోవడం వల్ల నా భార్య చనిపోయింది సార్. ఇక్కడ నాకు ఎలాంటి నాకు ఎలాంటిది ఏం లేదు సార్. నా భార్య నేను నా జీవితం నా భార్య మేమే చూసుకున్నాం సార్. నాకు ఇప్పుడు ఒక చిన్న పాప ఉంది సార్, ఒక చిన్న బాబు ఉంది సార్.
అమ్మాయి వాళ్ళ గిట్ట ఎవరు లేరు సార్, వాళ్ళ అమ్మ ఒక్కతే ఉంది, వాళ్ళ నాన్న చనిపోయాడు, ఎవరు లేరు సార్. నేనే సార్ అన్నిటికైనా నేనే చూసుకునేది. దీనికి కారణం గవర్నమెంట్ కల్వకుర్తి ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకొచ్చిన నా భార్య ఇక్కడ సిబ్బంది కరెక్ట్ లేకపోవడం వల్ల నా భార్య చనిపోయింది సార్.
గవర్నమెంట్ న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
నాకు నాకు నా పిల్లలకు చర్యలు తీసుకొని న్యాయం చేయాలని కోరుతున్నాను సార్ ప్రభుత్వాన్ని.
మీరు లేకపోతే మంచిది, మాట్లాడడానికి మంచిగా జర స్పేస్ ఉంటుంది. ఈరోజు ఈ కల్వకుర్తి ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర జరిగిన సంఘటన అంతా మీకు అందరికి విదితం. మరి సోమవారం నాడు తలకొండపల్లికి సంబంధించి రాంపూర్ విలేజ్లో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ కోసం అంటే డెలివరీ కోసం వచ్చినటువంటి అమ్మాయి శ్యామల వైఫ్ ఆఫ్ శేఖర్ గౌడ్. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వసతులు అరకొరగా ఉన్నాయా లేకపోతే ప్రభుత్వ నిర్లక్ష్యమా? ఇంతకుముందు పెద్దలు చెప్పిపోయారు. దీంట్లో వేరే ఏం కనపడతలేదు, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఎందుకంటే ఆ మన మినిస్టర్ గారుతో మాట్లాడతా, ఈ ఎమ్మెల్యే గారి గారితో మాట్లాడతా, ఇంకోరితో మాట్లాడతా అనేది చెప్పుకోవడానికి మాత్రమే బాగుంటాయి. నిజాయితీగా చెప్పాలంటే ఇక్కడ వసతులు అరకొరగా, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్టాఫ్ డాక్టర్లు గిట్లా టైంకు చూయించుకునే విధానంలో వాళ్ళు ఎక్కడ నిర్లక్ష్య వైఖరి చూయించారో ఇక్కడ తెలిసిపోతుంది. నాగర్కర్నూలుకు వెళ్ళి హస్బెండ్కి చెప్పి ఒక బ్లడ్ తీసుకురమ్మని చెప్పి, మరి ఆ బ్లడ్ కాకుండా వేరే ఎక్కిచ్చిరా ఇదే ఎక్కిచ్చిరా, మరి ఏం చేసిరో, చివరి నిమిషంలో ఆమె చనిపోయే చనిపోయిందా చనిపోయిందా మరి తెలియకుండా గిట్లా ఆమెను ఇక్కడ నుంచి పంపించే ప్రయత్నం చేసిరు. కానీ మరి అక్కడ అతనికి ఎలాంటి సమాచారం గిట్లా క్లియర్గా లేదు. నిజాయంగా చెప్పాలంటే గత గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కు తేడా ఏంది కనపడుతుందంటే, గవర్నమెంట్ హాస్పిటల్కు పోతాం ఇంతకుముందు ఎప్పుడు ఎట్లుండదంటే సర్కార్ దవాఖానకు నేను రాను బిడ్డ అనేది ఎక్కడికి. అసోటిది తెలంగాణ గవర్నమెంట్ కేసీఆర్ గారు ఉన్నప్పుడు సర్కార్ దవాఖానకే పోతామనే ఉండే. ఇప్పుడు ఎట్లొచ్చింది పరిస్థితి అంటే ప్రైవేట్ హాస్పిటల్కి పోవాలి. ఇక్కడ డ్యూటీ చేసే వాళ్ళు డాక్టర్లు మొత్తం ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్ ఉంటాయి. అక్కడ వాళ్ళ దగ్గరికి మాత్రం ఉమ్మనీరు మింగింది, తొందర తీసుకపోరు ప్రైవేట్ హాస్పిటల్, ఫలానా పేరు వాళ్ళే చెప్తారు డాక్టర్లు. ఇక్కడ ఏం చెప్తారంటే ఇక్కడ సీరియస్గా ఉంది, మీరు నార్కల్లో మామనార్ పోయే కంటే ముందే ఫస్ట్ ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్ మంచి హాస్పిటల్ మీరు అక్కడ తీసుకుపోరని చెప్తారు. ఎందుకంటే ఇక్కడ భయపడి కింద నర్సులు స్టాఫ్ నర్సులు చెప్పే వరకు వీళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు ఉన్నా లేకున్నా, ఓ పిల్లనో పిల్లగాడు పుట్టే సందర్భం కాబట్టి మన దగ్గర డబ్బులు ఉన్నా లేకున్నా తీసుకొని ప్రైవేట్ హాస్పిటల్కు పోవాలనేది వాళ్ళు ఉత్సుకత నేర్పుతున్నారు. ఒకవేళ ఆ పరిస్థితి లేనివానికి ఈ పరిస్థితి ఈరోజు జరిగేది. ఇవాళ పూర్తిగా నిర్లక్ష్య వైఖరి ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో జరగడానికి కారణం ఎవరంటే ఇక్కడ ఏదైతే మంత్రి గారు ఉన్నారో శాఖలు పట్టించుకోవడం లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ని పట్టించుకునే నాదుడే లేడు. వాళ్ళకి ఏమున్నా కలెక్షన్లు, ఎలక్షన్లు, పక్క రాష్ట్రాల ఎలక్షన్లు, పక్క రాష్ట్రాల ఎలక్షన్లు ఎప్పుడైతే అక్కడికి మూటలు తీసుకొని పోవాలి, కప్పం కట్టాలి ఢిల్లీకి, తప్పితే ఇక్కడ ఎవరిని పట్టించుకునే నాదులు లేడు. గోసపడుతున్న తెలంగాణ ప్రజలు. హాస్పిటల్కి ఇట్లున్నదా అండి? పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గవర్నమెంట్లో హరీష్ రావు గారు మినిస్టర్ ఉన్నప్పుడు ఎలాంటి ఎక్కడ సందర్భం జరిగితే వచ్చి అక్కడ వాలిపోయేది. ఎందుకు ఇంత నిర్లక్ష్య వైఖరి? ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్లు తీసుకొచ్చి ఇక్కడ డాక్టర్లను పెట్టుకుంటారా? వాళ్ళు ఏం చేస్తారు? నా హాస్పిటల్లో మంచిగా ఉండాలి, నా హాస్పిటల్ మంచిగా ఉండాలనుకుంటే ఇక్కడ నుంచి ఉమ్మ నీరు మింగింది, లేకపోతే నీ బిడ్డ అడ్డం తిరిగింది, తీసుకపోండి ఇక్కడ రెండు హాస్పిటల్ ఏం చెప్తారు? కానీ ఈడ చేసేటోళ్ళు ఉన్నారా? అడిగే నాదురున్నాడా? అందుకోసానికి ఈరోజు ఇదైతే శేఖర్ గౌడ్కు అన్యాయం జరిగింది. అమ్మాయికి ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలు ఉంటాయి ఉండవు, ఇద్దరు పాపలు, ఒక బాబు ఒక పాప, వాళ్ళ హాలత్ ఎవరు చూసుకోవాలి? నిన్న చేసిన వీళ్ళ తప్పిదానికి వందేళ్ల జీవితం. ఈ బాబు ఎక్కడ అన్యాయం కావాలి, ఆ పిల్లల వందేళ్ల జీవితం ఎక్కడ పోవాలి? పట్టించుకోరా? పాత్రికేయ సోదరులారా, మీకు ఒకటే కోరుతున్నా, ఈ యొక్క కల్వకుర్తి హాస్పిటల్లో వసతులు ఉన్నా పట్టించుకొని దాఖలాలు లేవు. వసతులు ఉన్నా ఇక్కడ పట్టించుకోవడం మూలంగానే ఇలాంటి చావులు జరగడానికి కారణం ఉంది. నిన్ననే సోదరులు ఇంతకుముందు మా జిల్లాల సర్పంచ్, మాజీ సర్పంచ్ చెప్పిండు, ఆల ఊళ్ళో గిట్లా ఎముక యాదయ్య అనేట ఆయన గిట్లా ఇక్కడికి వచ్చి, అంటే ఎట్లా ఉందంటే పరిస్థితి, ఎవరైనా వచ్చి ప్రశ్నిస్తే వాళ్ళకు సమాధానం చెప్పే పరిస్థితులు గిట్ల ఇక్కడ లేరు. కాబట్టి దయచేసి ఈ యొక్క వైఖరికి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒకటే ఒకటి తెలియజేస్తున్నాం, ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యే, గవర్నమెంట్ హత్యే. శ్యామల చనిపోవడానికి కారణం గవర్నమెంటే. ఎందుకు పట్టించుకోరు మీరు? ఒకవేళ మీకు నిజాయితీ ఉంటే మీకు నిజాయితీ ఉంటే మొదటగా ప్రైవేట్ హాస్పిటల్ ఉన్న ఏ డాక్టర్ని గిట్లా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో మీరు అపాయింట్ చేయకండి, చేయకండి. ఎందుకంటే వాళ్ళకి లాభాపేక్ష ఉంటుంది. పెద్ద పెద్ద కోటలు లేక హాస్పిటల్ కట్టుకొని వాళ్ళకి టెట్టేయాలని వాళ్ళు చూస్తారు, మనకి ఎట్లా న్యాయం చేయగలుగుతారు? కాబట్టి ఈరోజు జరిగిన ఈ ఈ హత్యకు, ఈ ప్రభుత్వ హత్యకు, ప్రభుత్వ హత్యకు బాధ్యత వహించాలి ఈ ప్రభుత్వం. అదేవిధంగా మా శేఖర్ గౌడ్కి న్యాయం చేయాలి. నేను చెప్తున్నా, ఈరోజు కోటి రూపాయల ఎక్స్గ్రేషియా, ఇద్దరు బిడ్డల వాళ్ళ బంగారు భవిష్యత్తు నాశనం అవుతుంది తల్లి లేకుండా, ఇద్దరికి యాభై యాభై లక్షల రూపాయల రూపాయలు వాళ్లకు ఎక్స్గ్రేషియా చెల్లించాలి. మా శేఖర్కు మా శేఖర్కు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి, లేకపోతే ఉద్యమం ఆగదు. మేము ఎందుకంటే ఉద్యమాలు చేసిన వాళ్ళమే, కానీ ఇంత నిర్వ నిర్ద్వందంగా ప్రభుత్వ హాస్పిటల్ అని దుర్మార్గంగా దోసుకొని పక్కా హాస్పిటల్లో పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి ఈడ పెట్టి ఈ ప్రజలకు అన్యాయం చేస్తున్న ఓ ప్రభుత్వమా, ఓ నీచ ప్రభుత్వమా? ఇప్పటికైనా మేల్కో, లేకపోతే మీకు శాస్తి జరుగుతుందని తెలియజేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున.
ఫ్యామిలీ ఈరోజు రోడ్డున పడడానికి కారణము కేవలము డాక్టర్ నిర్లక్ష్యమే కాదు, ఓన్లీ నర్సు నిర్లక్ష్యం కాదు, అంబులెన్స్ వాళ్ళ నిర్లక్ష్యం కాదు, ఆ పేద ప్రజల అంబులెన్స్ వాళ్ళ మీద వేయకుండా గవర్నమెంట్ అనేది అన్ని రకాల వసతులు కల్పించాలి. ముఖ్యంగా ఆ వసతులు కల్పించకుండా నెపం వేరే వాళ్ళ మీద వేస్తున్నారు. అదే అంబులెన్స్ డ్రైవర్ మీదనో మామూలు మీద వేస్తున్నారు. అది గవర్నమెంట్ అసలు ఆపరేషన్ చేపియాల చేయాలనుకున్నప్పుడు ముందుగా నువ్వు ఎక్విప్మెంట్స్ ఏంటి ఉన్నాయి నీకు? అసలు వంద పడకల ఆసుపత్రి చేస్తా అంటుంటే మన ఎమ్మెల్యే గారు దిక్కే లేదు, ముప్పై పడకల హాస్పిటల్కే దిక్కు లేదు ఆ ఫెసిలిటీస్కు. ఎంతమంది చంపుదాం అనుకుని తెస్తున్నా నాకు అర్థమైతే లేదు. ఉన్న హాస్పిటల్ని డెవలప్మెంట్తో పాటు ఎక్విప్మెంట్ తేవాలి, అప్పుడు ఈ చావులు అనేది బంద్ అవుతాయి. ఇది రిపీట్ చాలా ఇప్పటికీ ఈ ఒక అన్న తమ్ముడు ఒక్కడి జీవితమే రోడ్డు పాలు కాలేదు, ఇంతవరకు పది ఇరవై సంవత్సరాలకి అయితేనే ఉంది. ఇది భవిష్యత్తులో కాకుండా చూసుకోవాలి. తమ్మునికి ఇప్పుడు మాత్రం న్యాయం ఏ విధంగా జరగాలంటే డబుల్ బెడ్రూమ్తో పాటు రెండు ఎకరాల పొలం కూడా ఇవ్వాలి. పిల్లల చదువుల పూర్తి స్థాయి అంటే ఆ పిల్లానికి ఉద్యోగం వచ్చే వరకు వాళ్ళ భవిష్యత్తు మొత్తం గవర్నమెంట్ చూసుకోవాలి. మరియు తమ్మునికి ఏదో చిరుద్యోగం అన్న గవర్నమెంట్ ఏదో పెద్దని ఏదో నీవు ఎంఆర్ఓని అడతలే కదా, చిన్న ఏదో మామూలు ఉద్యోగం ఆ స్థాయి ఉద్యోగాన్ని కల్పించాలి. లేకపోతే మాత్రము ఈ ఉద్యమాన్ని మాత్రము ఇంతవరకు ఇంకోటి అనగానే జనాలకు మాత్రం వస్తూనే ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ విధంగా చూస్తున్నారు. డబ్బులతోనో లేకపోతే పైరవీలతోనో ఆ విధంగా వస్తే మాత్రం ట్రీట్మెంట్ అంతో ఇంతో చేస్తున్నట్టున్నారు. ఇంకోటి లోకల్ డాక్టర్లు ఖచ్చితంగా బంద్ చేయాలి. అది ముఖ్యంగా లోకల్ డాక్టర్లు చేసినప్పుడు ఏమవుతుందంటే ఇంట్రెస్ట్ మొత్తం యాక్చువల్గా ఇంట్రెస్ట్ వాళ్ళకే పోతుంది. కాబట్టి లోకల్ డాక్టర్లు పూర్తిగా బంద్ చేయాల్సిన బాధ్యత మన స్థానిక ఎమ్మెల్యే. ఇంతవరకు నిన్న సాయంత్రం అయితే కనీసం ఎమ్మెల్యే గారు వచ్చిరనే సంగతి కూడా ఇంతవరకు ఇన్ఫర్మేషన్ అయితే లేదు. మన ఎమ్మెల్యే గారు రాలేదు. ఇంత ఇంత పెద్ద ఇన్సిడెంట్ అయితే అంటే వాళ్ళకు అణగారిన వర్గాలు మన ఎమ్మెల్యే గారికి కనబడతలేరా? లోకల్ లీడర్లు కనబడతలేరా? చిన్న ప్రోగ్రామ్ అయితే ఉరికొస్తారు, ఆ టెంట్ల కింద కూర్చుంటారు కాంగ్రెస్ నాయకులు. ఇంత పెద్ద వర్గం అయితే ఒక్క నాయకుడు కనబడేంటి? ఆ ఎమ్మెల్యే అంటే భయం అవుతుందా? ఆ రేవంత్ రెడ్డి గారు అంటే భయం అవుతుందా? వచ్చి ధర్నా చేయమని చెప్పండి. ఆ వీళ్ళ వీళ్ళ ఓట్లు కావాలి, ఆ అణగారిన వ్యక్తుల ఓట్లు కావాలి, కానీ అందలం ఎక్కినాక మాత్రం వీళ్ళ అవసరం లేదు. ఇది ఎంతవరకు సమంజసం? కాబట్టి ఇది మేము ఈ విధంగా వదిలే ప్రసక్తే లేదు. ఇది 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 లాస్ట్, ఈ శేఖర్ గౌడ్తోనే లాస్ట్ కావాలి ఈ హాస్పిటల్లో. ఇంకోసారి రిపీట్ అయితే మన నాన్ రెడ్డి సార్ కానీ, మన ఏ మంత్రి గారిని కానీ, మన ఎంపీ ఎంపీ గారిని కానీ మన ధర్నా గారి ధర్నా చేసి రోడ్డు రోకా కూడా చేసి వాళ్ళని ఎక్కడెక్కడ నిలదీస్తాం. కాబట్టి తమ్మునికి ఏ విధంగా న్యాయం చేయాల్సిన బాధ్యత ఓన్లీ డాక్టర్ తప్పించుకోవడం కాదు. ఎమ్మెల్యే గారు రావాలి, ఆయన హామీ సిఐ గారు ఇచ్చారనో ఎస్ఐ గారు ఇచ్చారో వాళ్ళ ఎంప్లాయీస్ ఇవాళ ఉంటారు, రేపు పోతారు.
ఎంఆర్ఓ ఇలా ఉంటాడు, పోతాడు. ఎవరిని అడుగుతాం మనం? సార్ పోయిన ఎంఆర్ఓని అడగడు సార్ అంటారు, పోయిన సీఎన్ అడగని అంటాడు. మీరు అడుక్కుంటా కూర్చున్నారా? మనం అడుక్కుంటా కూర్చున్నామా? ఇవాళ ఇవాళ వచ్చిన మెంబర్లు ఎవరు వస్తారు? రారు. ఎమ్మెల్యే గారు వచ్చిన ఎమ్మెల్యే గారితో హామీ ఇస్తేనే ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు మొన్న ఏదో ఆయన బండి కింద పడి సరే అతను తెచ్చిండ్రు, వాళ్ళు తెచ్చిండ్రు, ఆయన డబ్బులు యాభై లక్షలు ఇచ్చిండ్రు అని ఒక టాక్ ఉంది. అదే విధంగా ఇప్పుడు ఆయన అంటే అంత పెద్ద మనిషి కింద అంటే ఈ ప్రాణం కాదా? ఈ ప్రభుత్వ హత్య కాదా? ఎవరి నిర్లక్ష్యం? డాక్టర్లతో పాటు ప్రభుత్వ నిర్లక్ష్యం. ఓన్లీ డాక్టర్లు అనడానికి వీల్లేదు. నువ్వు అన్ని ఎక్విప్మెంట్స్ ఇచ్చే డాక్టర్లతో పాటు ప్రభుత్వ నిర్లక్ష్యం, ప్రభు ప్రభుత్వ నిర్లక్ష్యం ఉంటుంది, డాక్టర్ నిర్లక్ష్యం ఉంటుంది. డాక్టర్లది మెయిన్, డాక్టర్లది మెయిన్ ఉంటుంది. ఎందుకంటే నువ్వు అన్నిటికీ రెడీ చేసుకోవాల్సిన బాధ్యత డాక్టర్ తేడా. ఇన్ఛార్జ్ ఆడ ఎవడు డిపార్ట్మెంట్ హెడ్ ఉంటాడు, ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారు కదా, ఆ హెడ్ ఇన్ఛార్జ్ ఆ నర్సు మీద వేసి అంటే డాక్టర్ గారు నర్సు మీద కూడా వేయచ్చు, తప్పు. డాక్టర్ది హండ్రెడ్ తొంభై తొమ్మిది శాతం డాక్టర్ది. అది ఆయన ఎవరు పెద్ద మనిషి ఎవరు ఫస్ట్ ఆయన ఇక్కడికి వెళ్ళి రాసి పాతుకపోయారు అంటారు. ఈ ఒక్క హాస్పిటల్నే కాదు, మన గవర్నమెంట్ వ్యవస్థలో ఉన్న ప్రతి డిపార్ట్మెంట్లో ఇదే ఉంది. ఈడనే ప్రాణాలు పోతున్నాయి, అక్కడ ఆస్తులు పోతున్నాయి.
పేషెంట్ కండిషన్ చూసుకోకుండా ఎట్లా చేస్తారు అసలు ఆపరేషన్?
ఆ పేషెంట్ కండిషన్ పేషెంట్ కండిషన్ అనేది ముఖ్యంగా చూసుకోవాలి.
అది మేము కండిషన్ చూసుకోవాలి కదా.
ఇది ఇది మా కల్వకుర్తి పరిధిలో ఒక చేత కాదు.
లక్ష లక్షల జీతాలు ఎట్లా?
పంపి నువ్వు ఉస్మానియాకి పంపి, జడ్జి గారికి పంపి, ఏది పంపకుండా నాకు చేత అవుతుంది, మా సా నర్సు వస్తుంది, మా సారు ప్రాక్టీస్ చేస్తుండు, వస్తున్నా వస్తున్నా అంటే ఎన్ని రోజులు వస్తుంది, ఎంతసేపు అవుతుంది? ప్రాణం పది నిమిషాల్లో పోతుంది. అది ఆలోచన చేయాలి. ఇది పూర్తిగా ప్రభుత్వ డాక్టర్లది బాధ్యత రహితంగా వ్యవహరించినందుకే ఈ రోజు ఆమె మరణించడం జరిగినది. నిన్నకు ఖచ్చితంగా నష్టపరిహారం ఇప్పించాల్సిన బాధ్యత మన స్థానిక ఎమ్మెల్యే గారిదే. ఆ వాళ్ళ మీద ఫోర్స్ చేయవలసిన బాధ్యత కూడా స్థానిక నాయకులదే. వాళ్ళతో పాటు మేము ఈ ధర్నాలో కానీ మీకు ఏ రకమైన సపోర్టు మా బీజేపీ పార్టీ తరఫున అన్ని విధాలా సహకరిస్తాం. ఏ టైంలో మాకు తెలిసినా పిలిచినా మేము అందుబాటులో ఉండడానికి రెడీ ఉన్నాం మేము. Thank you.